మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ మధ్యకాలంలో జగిత్యాల జిల్లాలో గంజాయి అక్రమ రవాణా మరియు దాని కన్జంప్షన్ను పూర్తిగా నిర్మూలించాలని మా జగిత్యాల జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ సన్ప్రీత్ సింగ్ గారు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రెగ్యులర్గా పెట్రోలింగు అండ్ దీని మీద ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం అనేది రోజువారీగా జరుగుతుంది. దాంట్లో భాగంగా నిన్న సాయంత్రం అందాజు 4 గంటలకి ఎస్ఐ గారు, పెగడపల్లి ఎస్ఐ గారు వారి సిబ్బందితో పాటుగా పెగడపల్లి బస్టాండ్ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తూ వెహికల్ చెకింగ్ చేస్తుండగా వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు ఒక ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా అక్కడికి వచ్చి సంచరిస్తుంటే వాళ్ళను చెక్ చేయగా వాళ్ళ సంచిలో గంజాయి ఉన్నదని చెప్పి కన్ఫర్మ్ చేసుకొని ఇమీడియట్గా వారు వారి సిబ్బంది ఎంపీడీఓ గారికి రిక్వెషన్ ఇస్తే వారు ఒక ఇద్దరు పంచుల్ని పంపించారు. వాళ్ళ సమక్షంలో వాళ్ళని తనిఖీ చేసి విచారించగా వాళ్ళ సంచులు చెక్ చేయగా అది గంజాయాన్ని నిర్ధారించుకొని ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని వాళ్ళని విచారించగా వాళ్ళు చెప్పింది ఏమంటే, వీళ్ళు ఆదిలాబాద్కు చెందిన ఒకరేమో మెస్రం నగేషు, రెండవ వ్యక్తి పెందూరి లక్ష్మణ్, ఇద్దరు కూడా ఆదిలాబాదు జిల్లా వాస్తవ్యులు. వాళ్ళు ఏంటంటే ఇంతకుముందు ఇక్కడ మన దగ్గర గత వారం క్రితం అరెస్ట్ అయిన ఇడుగునూరి వంశీ అనే వ్యక్తికి అతనితో పాటు మరికొంతమంది యువకులకు కూడా గంజాయి అక్కడ వీళ్ళు అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవారు. ఈ వంశీ అండ్ ఇంకొంతమంది వ్యక్తులు కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకునేవారు. అయితే వీరికి వచ్చిన ఆలోచన ఏంటంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి వచ్చి తెచ్చుకుంటున్నారు కదా, ఇక్కడికే వస్తే ఇంకొంతమంది ఎక్కువ మందికి అమ్మొచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు గంజాయి తీసుకొని ఇక్కడికి వచ్చి అమ్మడానికి ప్రయత్నిస్తుండగా మన సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఈ పెగడపల్లి ఎస్ఐ గారు వారి సిబ్బంది పట్టుకోవడం జరిగింది. వాళ్ళను ఈరోజు మెజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేసి తదుపరి దాని గురించి రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరికీ విజ్ఞప్తి, ఎక్కడైనా కనుక ఇటువంటి గంజాయి కన్జంప్షన్ చేస్తున్నట్టు లేదా అమ్ముతున్నట్లు మీకు ఇన్ఫర్మేషన్ ఉన్నట్టయితే మాకు సమాచారం ఇవ్వండి. మీ ఇన్ఫర్మేషన్ ఎవరికి చెప్పము, మీ డీటెయిల్స్ కూడా ఎవరికి చెప్పము, సీక్రెట్గా ఉంచబడుతుంది. మీకు మంచి రివార్డు కూడా అందించబడుతుంది. ఎందుకంటే ఈ గంజాయి అనేది ఈ పిల్లల యువకుల జీవితాలను, ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి దీన్ని ఏ క్రమంలో కూడా యాక్సెప్ట్ చేయడానికి వీలు లేదు. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి, మీకు ఏ సమాచారం ఉన్నా కానీ పోలీసు వారికి ఎల్లవేళలా సహాయం అందించడానికి ముందుకు రండి. Thank you. One and వాళ్ళ దగ్గర గంజాయిని వెయిట్ చేసి చూడగా అది 2 కేజీల 200 గ్రాములు ఉంది.